నమస్తే అందరికీ. నాకు ఇక్కడ ఒకటి అర్థం కాని ఈ విషయం ఏమనిపిస్తుంది అంటే, ఈ తల్లిదండ్రులు అత్తమామ ఉంటారు కదా, ఇప్పుడు కొడుకు కోడలు ఉంటారు. ఇప్పుడు కొడుకు కోడలు గొడవలు పెట్టుకుంటే చూసి సంతోషపడతారు. అదే బిడ్డ అల్లుడు గొడవలు పెట్టుకుంటే మాత్రము ఓ వీళ్ళ గుండె మొత్తం భారంగా ఉంటుంది. అయ్యో నా బిడ్డ ఎట్లున్నది, నా కొడుకు అల్లుడు ఏమంటుండో ఏమో అని ఓ ఫీల్ అయిపోతుంటారు. కానీ మరి ఈ కొడుకు కూడా మన కడుపే కదా, బిడ్డ మన కడుపే, కొడుకు మన కడుపే కదా. బిడ్డ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. పరాయి అల్లుడే కదా ఆయన కూడా. ఇక్కడ కొడుకు మన కడుపే కదా, కోడలు కూడా పరాయి ఆడపిల్లనే. కానీ ఇక్కడ బిడ్డను ఎంత ప్రేమగా చూస్తామో కొడుకును కూడా అంతే చూసుకోవాలి కదా. ఎందుకు ఇంత పొరపచ్చగా ఆలోచిస్తారు? నేనైతే అట్లా ఆలోచించాను రా, నిజంగా చెప్తున్నా. నేను నా కొడుకు కోడల మధ్యలో ఏ సమస్య చిన్న క్లాసిక్స్ వచ్చినా నేను దాన్ని సాల్వ్ చేస్తా. నేను నా కొడుకు తప్పుడే నా కొడుకు నిలదీసి నేను తిట్టి మాట్లాడతా నా కొడుకును కూడా. ఇంకా మా కొడుకుకి అత్త కోడలు ఒక్కటని అంటాడు. ఎందుకంటే పరా ఇంటి ఆడపిల్ల మనల్ని నమ్ముకొని వచ్చింది. మంచి ఉన్నా చెడున్నా, అయ్యో కోడలిది తప్పున్నా కానీ మనం కోడలకు సపోర్టు నిలబడాలి. అత్తలం మనము నిలబడితేనే ఆ పిల్లకి ఏమన్నా ధైర్యం ఉంటది, అయ్యో మా అత్తమ్మ ఉన్నది నాకు వెనకాల అని ఉంటది. ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఇంత కక్షలు? రేపు మనం ముసలోళ్ళం అయ్యి అడ్డం పడ్డనాడు ఆ కోడలే మనకు చూసేది. ఇది గుర్తుపెట్టుకోండి.